నా పేరు సంకీర్త్, ఆ, నేను బళ్ళారి నుంచి. సో నేను మెడిటేషన్ స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అయింది. సో నా ఫస్ట్ బెనిఫిట్ నా సిఏలో దొరికింది. సో ఈ బెనిఫిట్ నాకు ఒకటే కాదు, ప్రతి ఒక్కరికి రీచ్ కావాలనేది నా టార్గెట్. సో మేము నేను ఖతార్ వెళ్ళింటిని జాబ్ పరంగా. సో సిక్స్ ఇయర్స్ అక్కడే ఉంటిని. సో అక్కడ మెడిటేషన్ తీసుకొని వెళ్ళాలనే అక్కడ పోయినాక నాకు మెడిటేషన్లో వచ్చింది. నా పర్పస్ ఖతార్ పోయింది to spread meditation in Middle East and Qatar. So sessions start చేసినాము. Every Friday sessions like one hour thirty minutes meditation, thirty minutes wisdom sharing అంతా చేస్తున్నాము. Plus every month one offline session కూడా మీట్ చేస్తున్నాం, కనెక్ట్ చేస్తున్నాం. ప్లస్ ఆఫ్లైన్ వర్క్షాప్ కనెక్ట్ చేసినాం. ఆ, అక్కడ గుడాకేశ ప్రభు అచ్యుత సార్ వచ్చిండ్రి, మాస్టర్ మనోజ్ కుమార్ వచ్చినారు. So almost seventy plus members అక్కడ మిడిల్ ఈస్ట్లో వచ్చినారు. So it was very happy. So plus meetup create చేసినాం. Almost thousand five hundred plus members దాంట్లో జాయిన్ అయినారు. వేరే వేరే countries like Pakistan, Lebanon, complete Middle East నుంచి వచ్చినారు. So very happy. So మేము మా టార్గెట్ పత్రి సార్ గోల్ ఏముంది, ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. సో అదే దానికి అలైన్ చేసి ధ్యాన ఖతార్, శాకాహార ఖతార్, పిరమిడ్ ఖతార్, ధ్యాన మిడిల్ ఈస్ట్, శాకాహార మిడిల్ ఈస్ట్, పిరమిడ్ మిడిల్ ఈస్ట్, అదే సంకల్పంతో వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాము. ప్లస్ ఇంకా ఫ్లైయర్స్ అంతా యూనిక్గా చేస్తున్నాం. తను కూడా ఫ్లైయర్ డిజైన్ చేయడం, సింధుజ, పల్లవి మేడం, ఆ, ఎన్నో మంది ముందర వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. Because అక్కడ ఈవెన్ దో టీమ్ స్మాల్ ఉంది, కానీ యాస్ట్రల్గా ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో ఇవి ప్రజెంట్ ఈవెంట్స్. ఫ్యూచర్ ఈవెంట్స్ గురించి పల్లవి మేడం జస్ట్ అప్డేట్ చేస్తారు.